Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో వచ్చేసరికి ఒక ర్యాండమ్ వ్లాగ్ని అయితే మీతో పాటు షేర్ చేసుకున్నాను. అలానే ఈరోజు వీడియోలో అయితే చేపల పులుసు అలానే చేపల వేపుడు రెండు రెసిపీస్ని అయితే షేర్ చేసుకున్నాను అనమాట. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చినట్టయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మార్నింగ్ అయితే ఎప్పట్లానే మార్నింగ్ మార్నింగ్ పూజ అయితే చేసుకున్నాను. ఇంకా తర్వాత మా బాబుకి స్కూల్ ఉండేదనమాట. ఇంకా స్కూల్కి వెళ్ళిపోయాడు. స్కూల్కి వెళ్ళి రిటర్న్ కూడా వచ్చేసాడు అనమాట. 11 అలా అయ్యింది. యాక్చువల్గా ఇది మార్నింగే పూజ అయితే చేస్తాను. ఇంకా తర్వాత వీడియో అయితే ఏం తీయలేదు. ఆ రోజు కొద్దిగా లేట్ అయిపోయింది అనమాట. ఇంకా హడావిడి అయిపోయింది. ఇంకా అందుకని చెప్పి వీడియో అయితే తీయలేదు. ఇంకా స్కూల్ నుంచి వచ్చాక ఇక్కడ తీసాను అనమాట చిన్న క్లిప్పింగ్. అలానే నాకు స్టిచ్చింగ్ కూడా ఉండేది పని, ఇంకా అందుకని చెప్పి వీడియో ఏం తీయలేదు. ఇంకా స్కూల్ నుండి వచ్చిన తర్వాత టీవీ చూసుకుంటున్నాడు. 11 కంతా వచ్చేస్తున్నారనమాట స్కూల్ నుంచి, ఎగ్జామ్స్ అవి అవుతున్నాయి కనుక. ఇంకా మిషన్ కూడా నేను ఇక్కడికి మార్చేశాను. ఆ రూమ్లో ఉంటే మా మరిది ఆ రూమ్లో ఉంటాడనమాట. ఇంకా అందువల్ల స్టిచ్ చేయడానికి కూడా కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకని చెప్పి హాల్లో పెట్టుకుంటే ఎప్పుడైనా స్టిచ్ చేసుకోవచ్చని ఇక్కడైతే పెట్టుకున్నాను మిషన్ వరకు. ఇంకా అలా మిషన్ అయితే ఇక్కడ షిఫ్ట్ చేసేసి ఇంకా మిషన్ అయితే అప్పటి వరకు స్టిచ్ చేశాను అనమాట. ఇంకా తర్వాత అయితే వంట అది చేయాలి. ఇంక ఈరోజు అయితే మా ఆయన చేపలు తీసుకొచ్చారనమాట. ఇంక ఈ చేపలు కూడాను ఏవో సముద్రపు చేపలని ఒక డిఫరెంట్ తెచ్చారు. ఇవి పేర్లు అవి అయితే ఏం తెలియదు కానీ ఏవో వేరే రకం చేపలు అయితే తెచ్చారనమాట. ఫస్ట్ టైం ఈ టైప్ తేవడం. ఇంకా వీటిని అయితే మంచిగా వాష్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా కొన్ని అయితే ఫ్రై చేస్తాను, అలానే కొన్ని అయితే రసం అదే పులుసులా పెట్టుకుంటాను అనమాట. ఇంకా రెండు రెసిపీస్ని కూడా మీకు ఇక్కడ నుండి షేర్ చేసుకుంటాను, చూసేయండి. ఇంకా ఫ్రై చేయడానికి వేరే ఒక ఈ విధంగా ఒక బౌల్లో తీసుకొని దాంట్లో పసుపు, కారం, ధనియా పౌడర్ కూడా వేసుకోండి. నా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ ఏం లేవన్నమాట, ఉన్న వాటితోనే అలా ఇచ్చేస్తాను. అప్పటికే టైం బాగా అయిపోయింది. ఇంకా అలానే కొద్దిగా సాల్ట్ వేసేసి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. దాంతోపాటు ఒక హాఫ్ లెమన్ అయితే స్క్వీజ్ చేసుకున్నాను అనమాట. మీరు ఇంకెందులో పెరుగులు ఇలాంటివి ఏమైనా యాడ్ చేయాలంటే చేసుకోవచ్చు. నేనైతే నార్మల్గా ఫ్రైకి అయితే ఇదే యాడ్ చేస్తాను. కొద్దిగా గరం మసాలా వేసుకుంటాను అంతే. ఇంకా అలా యాడ్ చేసుకొని ఈ విధంగా మంచిగా మిక్స్ చేస్తాను. మొత్తం కూడా చేప ముక్కలకి అంతా మొత్తం కలిసేటట్టు మిక్స్ చేసుకొని ఇవి మనం యాక్చువల్గా ఈ విధంగా కలిపి పెట్టేసి ఉంచుకొని నెక్స్ట్ డే కావాలన్నా సరే ఫ్రై కానీ పులుసులు ఇలా పెట్టుకొని కానీ ఏమైనా చేసుకోవచ్చు అనమాట రెసిపీస్. ఏదైనా చేపల పులుసులకి చేపలు కానీ చికెన్ కానీ నాన్ వెజ్ ఏదైనా సరే మనం మ్యారినేట్ చేసి చక్కగా ఎక్కువసేపు పెట్టుకున్నామంటే దాని ఇది వేరేగా ఉంటుంది టేస్ట్ అదంతా. ఇంకా నేను అప్పుడైతే టైం ఏం లేదు, ఒక పావు గంట ఇలా ఉంచాను అంతే. ఇంకా వీటిని ఈ విధంగా కలిపి పెట్టేసి పక్కన పెట్టేశాను. ఇంకా అలానే రసం కోసం చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. ఆనియన్ ఒకటైతే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఈ మిక్సీ జార్లో అయితే 3 ఆనియన్స్, ఒక 4 టమాటోలు తీసుకొని కట్ చేసేసి మెత్తటి పేస్ట్ అయితే చేసేస్తాను అనమాట. ఇంక ఇక్కడైతే రెసిపీ షేర్ చేసుకుంటున్నాను, చూసేయండి. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకున్నాను. దీంట్లోనే కొద్దిగా ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత మనకి దాల్చిన చెక్క అవి కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. చిన్న మసాలా ఫ్లేవర్ ఉంటుందని చెప్పి నేను ఎక్కువేం యాడ్ చేయలేదు, చిన్నగా యాడ్ చేశాను అవి.
మసాలా అవి బిర్యానీవి ఇంకా యాడ్ చేసేసి దీంట్లోనే జీరా అలానే ఆవాలు అలానే కొద్దిగా మెంతులు వేసేసి ఒక ఆనియన్ ఈ విధంగా సన్నంగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇవి దీంట్లోనే సన్నంగా కట్ చేసుకుని ఒక 2-3 పచ్చిమిర్చి, దాంతోపాటు కరివేపాకును కూడా యాడ్ చేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేను నార్మల్ చాలా సింపుల్గా చేసి చూపించేస్తున్నాను, తొందరగా అయిపోద్ది. నేను ఎక్కువగా అయితే చేపల పులుసు చేసినా సరే చేపల్ని ఫ్రై చేసే వేస్తాను, కాకపోతే ఆ రోజు టైం లేదని చెప్పి ఇంకా నార్మల్గానే వేస్తాను అనమాట. ఇంక ఈ విధంగా ఆనియన్స్ అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటో ఆనియన్ అనమాట, ఈ రెండు మిక్స్ చేసి ఈ విధంగా పేస్ట్ చేస్తాను. ఇంక ఈ పేస్ట్ని కూడా యాడ్ చేస్తాను. ఇది యాక్చువల్గా ఒడియా స్టైల్లో వండుతారనమాట. అంటే నేను ఇంక చింతపండు పులుసు వేస్తున్నాను, కానీ చింతపండు పులుపు వేయకుండా ఈ విధంగా ఆనియన్స్ టమోటా అవి వేసేసి మాత్రమే కొద్దిగా పులుసులా పెడతారు, బాగుంటుంది దాని టేస్ట్. ఇంక ఇక్కడైతే అది ఒకవైపు పెట్టాను, అది మగ్గనివ్వాలి. ఇంక ఈ లోపలైతే నేను ప్యాన్ పెట్టుకొని ఈ విధంగా మనం దోశలు అది వేసుకుని ఆ ర్యాక్ ఒకటి పెట్టుకొని దీంట్లోనే ఆయిల్ వేసేసి ప్యాన్ ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఎక్కువ ఆయిల్లో డీప్ ఫ్రై చేయకుండా. ఇంక ఈ విధంగా ఆయిల్ వేసేసి అది మంచిగా వేడైన తర్వాత ఈ విధంగా చేప ముక్కలన్నింటినీ కూడా వేసేస్తున్నాను. మనం కొద్దిగా గుల్లగా కళాయిలా ఉండే దీంట్లో వేసుకుంటే 1 2 3 ఇలా పడతాయి అంతే. ఈ విధంగా ఏదైనా ప్యాను ఇలాంటి దీంట్లో వేసుకున్నామంటే ఒక 4-5 చేప ముక్కలను ఒకేసారి ఫ్రై చేసేయచ్చు అనమాట, టైం సేవ్ అవుతుంది. ఇంక ఈ విధంగా ఇవన్నీ వేసేసి మంచిగా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి కూడా టర్న్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. మనకు ఊడిపోవడం అలా ఏం అవ్వదు, మంచిగానే ఫ్రై అవుతాయి. మీకు చూపిస్తాను, చాలా మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇంక ఇక్కడైతే టమాటోలు ఈ విధంగా మంచిగా ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. ఇది ఇంకా దగ్గరగా అవ్వాలన్నమాట, ఆ వాటర్ అంతా పోయి దగ్గరగా అవ్వాలి. ఇంకా ఒకవైపు చేపలు, ఒకవైపు చేపల పులుసు, అదే ఒకవైపు చేపల ఫ్రై, అలానే ఒకవైపు చేపల పులుసు పెట్టాను అనమాట. రెండు ఒకేసారి చేసుకుంటున్నాను. ఇంకా ఆ రోజు అంతా కూడా హడావిడి హడావిడి అయిపోయింది నాకు. ఒకవైపు మిషన్ ఒకటి పని అవుతుంది, ఇంకా మా బాబు స్కూల్లో ఒకటి నడుస్తున్నాయి, ఇంకా అలా ఒక్కొక్క పని చాలా ఇదైపోతుంది అనమాట ఈ మధ్యన అయితే. అలానే నా మిషన్ కూడా ఈ మధ్యన అసలు చాలా విసుగొచ్చేస్తుంది, పని చేయట్లేదు అనమాట సరిగ్గా, ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. అది చూడాలి, ఏం చేయాలి ఏంటి అర్థం అవ్వట్లేదు. ఇంకా అది రిపేర్ చేయించడం ఏదో చేస్తున్నాం అనమాట. ఆల్రెడీ ఒక అతను చూశారు కానీ అవ్వట్లేదు ఎందుకో, దారం అది తెగిపోవడం, మళ్ళీ కుట్లు అవి సరిగ్గా పడట్లేదు అనమాట. ఇంక ఇక్కడ ఈ పులుసు రెసిపీలోకి వచ్చేస్తే టమాటాలు ఈ విధంగా దగ్గరగా అయిన తర్వాత పసుపు కారం అవి అయితే వేసుకున్నాను. మీరు ధనియా పౌడర్, జీరా పౌడర్ వాటిని కూడా వేసుకోండి. నా దగ్గర ప్రజెంట్ ఏం లేవు, షాప్కి వెళ్ళి కూడా తేలేదనమాట. ఇంకా అలా ఏ ఉంటే అవే వేసి చేసేద్దామని చెప్పి సింపుల్గా చేసి పెట్టేశాను. ఇంక ఇవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకొని కొద్దిగా పచ్చివాసన అదంతా పోతుంది కదా, మనం టమాటో ఆనియన్ రెండు మిక్స్ చేసి వేసాం పేస్ట్. నేను అది పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. అది దగ్గరగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ సైడ్ వస్తుంది కదా, ఆ విధంగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే చింతపండు పులుసు వాటర్ అవి అయితే యాడ్ చేసుకోండి. నార్మల్గా అయితే ఓన్లీ ఎక్కువ నాటు టమాటోలు ఉంటాయి కదా, అవి ఈ విధంగా ఆనియన్ వేసేసి ఓన్లీ ఎక్కువగా అవి చేసుకొని వాటితోనే చేస్తారనమాట ఒడిస్సా స్టైల్లో. ఇంతకుముందు మా దగ్గర ఒక అతను ఉండేవారు, మా ఆయన వాళ్ళ సైడ్లో చేసిన ఆయన. ఇంకా అతను చేసేవాడు అనమాట ఈ చేపల పులుసు, చాలా బాగుండేది టేస్ట్ అది. ఇంక ఈ విధంగా వాటర్ అవి యాడ్ చేసేసి దీంట్లోనే సాల్ట్ అలానే చిన్న బెల్లం ముక్కనైతే వేసుకున్నాను. పులుపు అది యాడ్ చేశాను కదా, బ్యాలెన్స్ అవుతుంది అని చెప్పి. ఇంకా పచ్చిగా వాసన అది వస్తుంది కనుక కొద్దిసేపు మరగనివ్వండి. చేపల ముక్కలు అవి వేయకుండా మంచిగా మరగనివ్వాలి. ఇంకా చేప ముక్కలను కూడా ఒకవైపు అయితే రెండు వైపులు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటున్నాను. అవి ఫ్రై అవుతున్నాయి అనమాట. ఈవెన్గా రెండు వైపులు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇంక ఈ చేపల పులుసును కూడా కొద్దిగా మంచిగా మరగనిచ్చాను, ఆ వాసనలా లేకుండా ఉంటుందని చెప్పి. కొద్దిగా ఆయిల్ చూసారు కదా పైకి తేలింది. ఇంకా అలా కొద్దిగా మరిగిన తర్వాత ఈ చేప ముక్కలన్నింటినీ కూడా యాడ్ చేస్తాను. ఇంకా చేప ముక్కలు మనం ఇలా కంటే కూడా కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకొని వేస్తేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. నేను ఆల్రెడీ ముందు వీడియోస్లో కూడా షేర్ చేసుకున్నాను. నేను ఎక్కువగా అలానే వేస్తాను, చాలా తక్కువ అనమాట ఇలా డైరెక్ట్ చేప ముక్క వేసి వండడం. నేను ఎక్కువగా అయితే ఫ్రై చేసే వేస్తానమాట. అలా అయితే కొద్దిగా టైం తీసుకుంటుంది. నాకు ఆ రోజు టైం ఎక్కువ లేదు, ఇంక అందుకని చెప్పి అప్పటికే ఒంటి గంట పైన అయిపోయిందనమాట వంట అయ్యేసరికి. ఇంకా అందుకని చెప్పి నార్మల్ డైరెక్ట్ వేసాను. ఇంక ఈ చేప ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి జస్ట్ ఎక్కువ కలపకండి, ఇలా డైరెక్ట్ వేసినవి ఊడిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. మనం కొద్దిగా ఫ్రై చేసి వేసుకున్నామంటే ముక్క కూడా ఊడకుండా గట్టిగా ఉంటుంది. అలానే టేస్ట్ కూడా తినేటప్పుడు అది బాగుంటుంది అనమాట. ఫ్రై చేసిన ముక్కకి ఇలా వండిన దీనికి టేస్ట్ డిఫరెన్స్ ఉంటుంది. ఇంక ఇవి కొద్దిగా ఇలా మంచి నార్మల్గా జస్ట్ కలిపినట్టు కలిపేసి మూత పెట్టేసి ఒక 3-4 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇవి ఇలా డైరెక్ట్ వేసిన ముక్కలు పెద్దగా ఉడకాల్సిన అవసరం కూడా లేదు, చేప తొందరగానే ఉడికిపోతుంది. ఇంకా అవైతే చక్కగా ఒక 2-3 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇంకా నేనైతే చేప ఫ్రై ఒకవైపు పెట్టాను కదా, ఇవి కూడా ఆల్మోస్ట్ అయిపోయావన్నమాట. ఈ విధంగా కొద్దిగా రెడ్గా ఫ్రై చేసుకుంటే తినడానికి అయితే టేస్ట్ అది బాగుంటుంది. ఇది రసంతో కానీ లేదంటే నార్మల్గా పప్పు వండుతాం కదా, పప్పుతో కూడా ఈ చేప ఫ్రై సైడ్కి భలే ఉంటుంది అనమాట టేస్ట్. ఆ రెండు కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంటుంది అసలు. నేను ఆ రోజు యాక్చువల్గా మొత్తం వండేసాను, లేదంటే కొన్ని ఉంచేసి మేనేజ్ చేసి పెట్టేస్తే డీప్ ఫ్రీజర్లో నెక్స్ట్ డే పప్పు అది చేసుకొని అలా వండుకుందాం అనుకున్నాను. కాకపోతే ఈ మధ్యన అసలు ఈ మిషన్ నుంచి సగం సగం తలపోటు వచ్చేసి అసలు ఏం చేస్తున్నాను ఏం చేయట్లేదు ఏమీ అర్థం అవ్వట్లేదు అనమాట. మిషన్ పెద్ద తలనొప్పి అయిపోయింది మిషన్ నుంచి. ఇంక ఇక్కడైతే చేప ముక్కలు అయితే మంచిగా ఫ్రై అయిపోయేవి. అలానే ఆ కరివేపాకు చిన్న ఫ్లేవర్ అది బాగుంటుందని చెప్పి అలా పై పైన వేసాను, స్మెల్తో అది బాగుంటుందని. ఇంక ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత వేరే దీంట్లోకి అయితే తీసేస్తున్నాను అనమాట.
ఇంక ఈ ఆయిల్ మీరు కావాలంటే యూజ్ చేసుకోవచ్చు, అంటే మళ్ళీ డీప్ ఫ్రైలు అలా కాకుండా నార్మల్గా ఏదైనా పోపు పెడితే అలా వేసేయచ్చు అనమాట. నేనైతే అలా ఎక్కువేమి అవ్వలేదు కదా, మనం ఎక్కువగా ముక్కని డీప్ ఫ్రై చేసామంటే ఎక్కువ ఆయిల్ తీసుకుంటుంది. ఇలా ప్యాన్ ఫ్రై కనుక పెద్దగా ఆయిల్ కూడా ఎక్కువేం అవసరం లేదు. ఇంక ఇగోండి చేప ముక్కలన్నీ కూడా ఒకవైపు అయితే మంచిగా ఫ్రై చేస్తాను. ఇదైతే అయిపోయింది. ఇంకా చేపల పులుసు కూడా అయిపోయింది అనమాట. ఇంకా గరం మసాలా వేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇవంతా నీట్గా సర్దేసి పెట్టాను అనమాట. ఈ విధంగా ఫ్లవర్ షేప్లో చూడడానికి అది బాగుంటుందని వీడియో కోసం. టేస్ట్ అయితే భలే ఉండేది. ఇవి ఫస్ట్ టైం అనమాట ఇలాంటి ఒక డిఫరెంట్ టైపు చేప తేవడం. టేస్ట్ అయితే చేపల పులుసు చేసాం కదా, అది కూడా బాగుంది, ఫ్రై కూడా బాగుంది అనమాట. ముళ్ళు కూడా ఉంటాయి కదా, ముళ్ళు కూడా చిన్న చిన్న ముళ్ళు లేకుండా లేవు, చిన్న చిన్న ముళ్ళు లేవు, అన్నీ కొద్దిగా పెద్ద సైజు ముళ్ళులో ఉన్నాయన్నమాట. ముళ్ళులు కూడా ఎక్కువేం లేవు. ఈ చేప పేరు అది ఏం నాకు తెలియదు కానీ చేప అయితే బాగుంది, తినడానికి ఈజీగా ఉంది, ముళ్ళులు ఎక్కువ లేకుండా. ఇంకా ఫైనల్గా ఫిష్ మసాలా వేస్తాను. వేసేసి ధనియా కొత్తిమీర వేసేసి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను అనమాట. ఇంకా ఇదండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye. See you on next video. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.